వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. గోల్డ్ లోన్స్ అయితే చాలామందికి ఇది ఎంతో అవసరం. ఎందుకంటే బంగారాన్ని ఒక దగ్గర దాచి ఆ తర్వాత డబ్బులు తీసుకొని అవసరాలను అయితే తీర్చుకుంటూ ఉంటారు. మరి ఇందులో భాగంగానే ప్రతి బ్యాంకులు కూడా ఇప్పుడు దాదాపుగా అన్ని బ్యాంకులు కూడా ప్రస్తుతం లోన్లు అయితే అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇది సురక్షిత లోన్ కాబట్టి బ్యాంకులు కూడా గోల్డ్ లోన్లు అనేది వేగంగానే జారీ చేస్తూ ఉంటాయి. అయితే ఏ ఏ బ్యాంకులు తక్కువ వడ్డీకి ఇస్తుంది, మరి ఈ బ్యాంకులే కాకుండా మరికొన్ని బ్యాంకుల వివరాలు కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ పొందగలుగుతారు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే మా ఈ ఎఫర్ట్స్ అనేది కాస్త కోస్తో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఈ వీడియోలో అయితే టాప్ 3-4 బ్యాంకుకి సంబంధించిన గోల్డ్ లోన్స్ సంబంధించిన వడ్డీ రేట్లను అయితే తెలియజేస్తాం. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముందుగా కోటక్ మహీంద్రా బ్యాంక్. అయితే బ్యాంక్లో అత్యల్పంగా 8% వడ్డీ నుంచి గోల్డ్ లోన్లు అనేది అయితే ఉంటాయి. మరి గోల్డ్ లోన్లకు సంబంధించి ఎవరైనా బంగారాన్ని దాచి డబ్బులు తీసుకోవాలనుకున్నట్లయితే మీకు అత్యధికంగా 24% వడ్డీ అనేది పడుతుంది. ఇక ప్రాసెసింగ్ ఫీజు చూసుకున్నట్లయితే మొత్తంలో 2% వరకు ప్లస్ GST అనేది ఉంటుంది. ఇక HDFC బ్యాంక్లో గోల్డ్ లోన్ వడ్డీ రేట్లు అనేది 8.50% నుంచి 17.30%గా ఉన్నాయి. 1% ప్రాసెసింగ్ ఫీజు అనేది ఉంది. ఇక ఆ తర్వాత అందరికీ తెలిసిన SBI bank. అయితే SBIలో గోల్డ్ లోన్లపై వడ్డీ రేట్ అనేది 8.50%గా ఉండగా ప్రాసెసింగ్ ఫీజు అనేది 0.50% ప్లస్ GST అనేది ఉంది. మరి ఏదేమైనా సరే టాప్ బ్యాంకుల్లో మనకైతే మంచి గోల్డ్ లోన్లు అయితే పొందవచ్చు. వేగంగా కూడా మనకి ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇక ఎవరైతే బంగారాన్ని దాచి డబ్బులు అనేది తీసుకోవాలి అంటే లోన్ అనేది తీసుకోవాలనుకుంటే ప్రతి ఒక్క బ్యాంకులు తెలుసుకోవాలనుకుంటారు. మరి మిగతా బ్యాంకులకు సంబంధించిన వివరాలు తెలుసుకోవాలనుకున్న ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదేవిధంగా డైలీ గోల్డ్ అప్డేట్స్ అంటే మార్కెట్లో గోల్డ్ రేట్ మరియు సిల్వర్ రేట్లు ఎలా ఉన్నదని తెలుసుకునే ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకున్నా ఇప్పుడే ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.